Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. గుంటూరులోని శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణంపై గుంటూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. కొత్త బ్రిడ్జి నిర్మాణానికి భూములు అవసరమైనప్పటికీ భూములు ఇచ్చే ప్రజలను ముందుగా నచ్చజెప్పకుండా పాత బ్రిడ్జిని కూల్చివేశారని ఆరోపించారు. శంకర్ విలాస్ బ్రిడ్జ్ సెంటర్లో పోర్షన్ తొలగించడానికి 4 నెలలు పడుతుందని అధికారులు చెబుతున్నారని, అలా అయితే పూర్తి స్థాయి నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందో ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలని డిమాండ్ చేశారు.
నాకు అర్థం కాలేదు. దుర్మార్గమైన పరిపాలన జరుగుతూ ఉంది ఇవాళ, అన్యాయమైన పరిపాలన జరుగుతూ ఉంది. 1.5 సంవత్సరానికే ఇంత పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక, అది వేరే విషయం నాకు కాదు. బూతులు తిట్టరు అనుకుంటే మేము బాగా తిట్టగలం, కాకపోతే సంస్కారం కాదని ఊరుకుంటున్నాం. ఈయన మాత్రం మాట్లాడ్డంట, అమ్మో రాంబాబు గారు, ఇదిగో నేను రాంబాబు గారు లాగా మాట్లాడలేని అంటున్నాడు. సమాధానం అమెరికా నుంచి వచ్చిన ఎంపీ గారిని అడుగుతా ఉన్నా, ఆ కేంద్ర మంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఇవాళ్ళకైనా జ్ఞానం తెచ్చుకోండి, జేఏసీని పిలవండి, వారితో చర్చలు జరపండి, అఖిలపక్ష సమావేశం పెట్టండి, వాళ్ళతో చర్చలు జరపండి, దీని పరిష్కారం ఏంటో అడగండి, మేము చెబుతాం. ఈస్ట్ వెస్ట్ రెండింటినీ కూడా దెబ్బతీసే పరిస్థితి ఒక కక్ష కట్టినట్టుగా కనిపిస్తా ఉంది. చివరికి అది కక్ష కట్టి ఈ ప్రాంతం పెరగాలన్నట్టుగా చూస్తున్నామో నాకు అనుమానంగా ఉంది. ఇది కక్ష ఏమోనని డౌట్గా కూడా ఉంది రాను రాను. ఎందుకంటే ఆ శంఖవిలాస్ ఏరియాలో ఉన్నంత నాశనం అయిపోవాలి, ఇదిగో ఈ పక్కనన్ని బాగా రేట్లు పెరగాలనేటువంటి ఏదైనా దుర్బుద్ధి ఉందా? ఆ డౌట్ వస్తుంది, ఉందో లేదో నాకు తెలియదు. సేతుబంతి కింద ఎక్కడ పెట్టమని నాకు అర్థం కాలేదు. ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తున్నారు. మరొకసారి చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయాన్ని ఏదైతే పెమ్మసాని చంద్రశేఖర్ తీసుకున్నటువంటి ఓ తప్పుడు నిర్ణయాన్ని వెంటాడతాం, తీసుకొస్తాం. ఈ టౌన్లో ఉన్నటువంటి ప్రజలందరినీ సమీకరిస్తాం, వారితో చర్చిస్తాం.